దేవుని సొత్తుగా స్వరక్తమిచ్చి కొన్న రూతు లాంటి వారిని. రూతు ఎవరు? మత్తయి సువార్త ఒకటో అధ్యాయంలో రూతు ఎక్కడ ఎ- ఎవరయ్యా అంటే వంశావళిలో చేర్చబడిన ఆమె. రూతు ఎవరండి? ఆమె ఆమె స్వదేశమేమో మోయాబు దేశస్తురాలు, కాళ్ళు కడుక్కునే స్థలం. మోయాబు దేశస్తురాలను వంశావళిలో చేరిస్తే, ఇది నేను వంశావళిలో చేర్చిన వారిని కూడా దుష్టుని వశములోనికి పోతా ఉన్నారు. అయితే రూతును మాత్రం బోయేజ్ ఏమంటున్నాడంటే, ఈ పొలములోనే పరిగె వేరుకో, వేరొక పొలానికి. ఓ ప్రియమైన సహోదరి సోదరుడా, సేవకుడు వస్తాడు పోతాడు, భూమి మీద పెద్దలైన వారు ఉంటారు, నిర్ణయకాల సమయంలో పోతారు. భూషణం గారు, యోహాను గారు, జోసెఫ్ గారు ఆరంభ దినాల్లో పెద్దలు, పరిశుద్ధులు కలిసి పరిచర్య చేశారు. ఈ దినాన వారు లేరని వారి సంతతి అయిన వారు దూరం అవుతారా? తన దాసుడు దైవజనుడు భక్తసింగ్ గారు మన మధ్య లేరని ఈ హెబ్రోను యొక్క సంఘ సత్యమునకు దూరం అవుతామా? కాదు, అలా కాకూడదు.